వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం మంచు హిమం. 2 నిలువు చెక్కపెట్టె మందసం. 10 అడ్డం నెల మాసం. 10 నిలువు పిల్లి మార్జాలం. 17 అడ్డం విఘ్నేశ్వరుడు లంబోదరుడు. 13 నిలువు శబ్దం గోల రచ్చ రొద. 19 నిలువు స్వర్ణం రుక్మం. 18 నిలువు అమాయకత్వం తెలివి తక్కువతనం బోళ. 8 అడ్డం రాక్షసుడు ధనుజుడు. 3 నిలువు శివుడు. దీనికి అజుడు లేదా సంజుడు అని రాయొచ్చు, నేను సంజుడు అని రాస్తున్నాను. 4 అడ్డం 20కి 1 తక్కువ 19. 14 నిలువు అధికం విరివి మెండు. 14 అడ్డం చేదుగా ఉండే గింజలు ఈ ఆకుకూర పప్పు ఎంతో రుచి మెంతులు. 11 నిలువు పిల్లలు సంతానం సంతు. 5 నిలువు మొదటి దేవత తొలి వెలుపు. 11 అడ్డం అనుభూతి సంవేదన. 6 నిలువు తడబడిన దిగువన. సో రెండు అక్షరాలు ఖాళీగా ఉన్నాయి. ముందు 9 అడ్డం చూద్దాము. గుండ్రని ఆయుర్వేద మాత్ర గుళిక. ఇప్పుడు 6 నిలువు చూస్తే తడబడిన దిగువనలో ది గు నా వచ్చేసాయి, మిగిలిపోయినది వా. 15 అడ్డం ముఖం వదనం. 16 నిలువు గొంతులో కిచ్ కిచ్ దగ్గు.
7 నిలువు కూడిక ప్లస్ సంకలనం. 12 అడ్డం రిధం లయ. 7 అడ్డం శత్రుపక్షంతో రాజీ సంధి. 20 అడ్డం పేజీ పుట. 21 నిలువు కాయలు కాయని కాయలు దీపావళికి పేల్చేవి టపాకాయలు. 31 అడ్డం యాగం యజ్ఞం. 24 అడ్డం చెయ్యి పాణి. 28 అడ్డం వేగంగా గబగబా చకచక. 23 నిలువు కర్ణాటకలో ఒక పుణ్యక్షేత్రం గోకర్ణ. 29 అడ్డం ఉగాదికి విరబూసే చెట్టు వేప. ఉగాది పచ్చళ్ళలో వేప పువ్వు కూడా వేస్తారు. 25 నిలువు సీ ఫుడ్ అంటే ఎంత ఇష్టమైనా ఇది గొంతుకడ్డం పడితే ఇబ్బందే, జాగ్రత్త చేపముళ్ళు. 35 అడ్డం ధనుస్సు వీలునామా విల్లు. 32 అడ్డం నాసిక ముక్కు. 25 అడ్డం జోడింపు చేర్పు. 22 నిలువు సహనం ఓర్పు. 35 నిలువు నాశనం చేటు వినాశం. 39 అడ్డం తిరగబడిన మహిళ నారి రివర్స్లో రాయాలి. 44 అడ్డం ఈశ్వర శంకర. 40 నిలువు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే ఒక పదం ఔరా. 45 నిలువు దురాక్రమణ కబ్జా. 43 నిలువు సర్పం పాము. 34 అడ్డం సహస్రాలు వేలు. 34 నిలువు గూఢచారి వేగు. 38 అడ్డం జాప్యం ఆలస్యం జాగు. 38 నిలువు పోపుల పెట్టెలో జాజికాయతో పాటు ఉండేది జాపత్రి. 47 అడ్డం త్రినేత్రుడు త్రిధాముడు అనగా శివుడు.
42 అడ్డం అమ్మాయి పేరు, అసామాన్యమైన విలువైన అని అర్థం, అపురూప. 37 నిలువు సొగసులు సోయగాలు, సొంపులు. 42 నిలువు తల్లి, అమ్మ. 46 అడ్డం లేఖలు దుద్దులు, కమ్మలు. 33 అడ్డం నిలువు 42తో విక్రయం, నిలువు 42 అమ్మ, విక్రయం అనగా అమ్మకం. సో 33 అడ్డం కమ్ అవుతుంది. 36 అడ్డం అడ్డం 33తో కాంస్యం, అడ్డం 33 కం, కాంస్యం అనగా కంచు. 36 అడ్డం చు. 41 అడ్డం అడ్డం 33తో గొంతు, మళ్ళీ అడ్డం 33 కమ్ ఉంది, గొంతు అనగా కంఠం. 41 అడ్డం ఠం. ఇక మిగిలిపోయినవి 30 అడ్డం అలలు, కెరటాలు. 27 నిలువు దండు, పటాలం. 26 నిలువు అరదండాలు, సంకెళ్ళు. ఇదండి ఇవాల్టి ఈనాడు దినపత్రికలోని పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.